అంతే. Okay madam.
Sindhurani, నేను narayana sir వాళ్ళ పాపని. నా పేరు తెలుగు రైట్. ప్లీజ్ సపోర్ట్ కీజియే టీడీపీ को. narayana గారి పాపని. ప్లీజ్ సపోర్ట్ డాడ్. సైకిల్ గుర్తు ఓటేయండి. నేను మాజీ మంత్రి narayana గారి పాపను. నాన్నగారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాము. సపోర్ట్ చేయండి. वोट कीजिए, टीडीपी को सपोर्ट दीजिए आप और आपका ఫ్యామిలీ. నమస్తే అండి, హ్యాపీ ఉగాది టు ఎవ్రీవన్. నా పేరు డాక్టర్ sindhura. నేను మాజీ మంత్రి narayana గారి పెద్ద కుమార్తెను. ఈరోజు మంగళవీధి 46వ వార్డులో టీడీపీ కార్యకర్తలతో పాటు కలిసి ఇంటింటికి వెళ్ళి టీడీపీ కోసం ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. కానీ నిజం చెప్పాలంటే మేం ప్రచారం చేయడం కాదు, ఇంటికి వెళ్తున్న ప్రజలు వాళ్ళే బయటకు వచ్చేసి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ ఎంతో సంతోషంగా వాళ్ళు బయటకు వచ్చి మేము చాలా రోజుల తర్వాత ఇలా ఎల్లో జెండాలు వీధుల్లో అంత ఫ్రీడంతో తిరగడం చూస్తున్నాము. మాకు చాలా హోప్ఫుల్గా ఉన్నాము. ఎట్లయినా టీడీపీ మంచి మెజారిటీతో ఈసారి వస్తుంది. బోత్ ఎమ్మెల్యే సీట్లు అలాగే ఎంపీ సీట్లు కూడా విన్ అవుతారు. ఏ వర్క్స్ అయితే 2019 వరకు narayana గారు చేసి ఆపేసి తర్వాత కంటిన్యూ చేయలేకపోయారో అవన్నీ ఈసారి కంప్లీట్ అవుతాయి. డెఫినెట్గా దోమలు లేని నెల్లూరు, అలాగే ఒక చిల్డ్రన్ ఫ్రెండ్లీ పార్కులు కానివ్వండి, లేకపోతే అంగన్వాడీ లాంటి స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానివ్వండి, అవన్నీ ఇంప్రూవ్ చేయడం వల్ల మంచి చైల్డ్ ఫ్రెండ్లీ సిటీ, అలాగే సెక్యూరిటీ వైజ్ మంచి సిటీ, అలాగే ప్రతి ఒక్కరికి ఇల్లు, ప్రతి ఒక్కరికి హెల్త్, ఇలా ఏవైతే బేసిక్ ఎసెన్షియాలిటీస్ ఉన్నాయో అవన్నీ narayana గారు ఒక చిన్న కుటుంబం నుంచి, ఒక వాళ్ళ ఫాదర్ ఓన్లీ ఒక బస్ కండక్టర్ మా తాతగారు, అలాంటి ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఒక 5 lakh స్టూడెంట్స్కి అక్రాస్ 28 స్టేట్స్ ఒక ఎడ్యుకేషన్ ఇచ్చే ఎంపైర్ని ఎస్టాబ్లిష్ చేశారంటే ఆయన స్ట్రెంగ్త్ ఎంతో మాకు తెలుసు. ఆ స్ట్రెంగ్త్ని కూడా మేము ఒక ఇంచులించులుగా గ్రో అవ్వడం చూసాము. డెఫినెట్గా తను నెల్లూరుకి తను తిరిగి ఇవ్వాలి, ఏ సిటీ అయితే తనని డెవలప్ చేసిందో ఆ సిటీకి తిరిగి ఇవ్వాలి అన్న మంచి ఉద్దేశంతో తను పాలిటిక్స్లోకి వచ్చారే కానీ మిగతా ఏదీ కాదు. ఆ ఉద్దేశాన్ని తను డెఫినెట్గా నిలబెడతారు. నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీలా, అలాగే ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ సిటీగా ఆయన చేస్తారన్న నమ్మకం మా అందరికీ ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఓటు తనకు వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తాము అని వాళ్ళందరూ గట్టిగా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చే ఆ స్ట్రెంగ్త్తోనే మేమందరం ఇంకా ముందుకు దూసుకెళ్తున్నాం. Thank you so much and have a great Ugadi all of you.
ఇప్పుడు మేడం ఇది నాలుగోసారి మా వార్డుకు రావడము. స్పందన మేము చెప్పలేదు, మేడంకే చెప్తున్నారు ప్రతి ఒక్కరు.